ఆత్మీయులకు నమస్కారం. ఈరోజు మనం నమస్కార సంస్కారము మన విలువని ఎలా పెంచుతుంది అన్నది తెలుసుకుందాం. అది మహాభారత యుద్ధ సమయం. మీరు పక్షపాతంగా యుద్ధం చేస్తున్నారు అని దుర్యోధనుడు వ్యంగ్యంగా భీష్మ పితామహుడిని ఉద్దేశించి మాట్లాడాడు. ఆ మాటలకు బాధపడి నేను రేపు పాండవులను చంపుతాను అని ప్రకటించాడు భీష్మ పితామహుడు. అంతే, పాండవుల శిబిరంలో ఆందోళన పెరిగింది. భీష్ముని సామర్థ్యం గురించి అందరికీ తెలుసు కాబట్టి భయంతో కలవరపడ్డారు. అప్పుడు శ్రీకృష్ణుడు తన వెంట ద్రౌపదిని తీసుకుని భీష్ముని శిబిరానికి వెళ్ళాడు. తను బయటే నిలబడి ద్రౌపదితో, నీవు వెళ్ళి భీష్మునికి నమస్కరించు, ఆయన అఖండ సౌభాగ్యవతి భవ అని ఆశీర్వదిస్తాడు, తరువాత జరిగేది గమనించు అన్నాడు. ద్రౌపది అలానే చేసింది. భీష్ముడు అలాగే దీవించి, ఏంటమ్మా ఇంత రాత్రి ఒంటరిగా వచ్చారు, నిన్ను కృష్ణుడు తీసుకువచ్చాడు కదూ అన్నాడు. దానికి ద్రౌపది, అవును తాతయ్య, అన్న శిబిరం బయట నిలబడి ఉన్నారు. భీష్ముడు బయటకు వెళ్ళగా ఇద్దరూ ఒకరికి ఒకరు నమస్కరించుకున్నారు. వెంటనే భీష్ముడు, నాకు తెలుసు కృష్ణ, మీరు ఇలా చేస్తారని. ప్రతిజ్ఞ కన్నా దీవెనకు అంటే ఆశీస్సులకు ప్రభావం ఎక్కువ. నేను పాండవుల జోలికి రాకుండా ఉండేందుకు ఇలా చేయండి అని ఒక మార్గాన్ని ఉపదేశించాడు. శిబిరం నుండి తిరిగి వస్తున్నప్పుడు శ్రీకృష్ణుడు ద్రౌపదితో, నీవు వెళ్ళి భీష్మునికి నమస్కరించడం ద్వారా నీ భర్తలు జీవితాన్ని పొందారు. ఇలాగే నీవు ప్రతిరోజు పెద్దలకు నమస్కరిస్తూ ఉండు, అంతా మంచే జరుగుతుంది. ఒక్క నమస్కారానికి మాత్రమే అంతటి భాగ్యం కలుగుతుంది అన్నాడు. ప్రస్తుతం సమాజంలోని అనేక సమస్యలకు మూల కారణం ఒకరినొకరు గౌరవించుకోలేకపోవడం. అహంకారం వదిలి ఎదుటివారిని చులకనగా చూడడం వలన అనర్థాలు జరుగుతున్నాయి. ఇంటిలోని పిల్లలు మరియు కోడళ్ళు ప్రతిరోజు ఇంటి పెద్దలకు నమస్కరించి వారి ఆశీర్వచనాలు తీసుకుంటే ఆ ఇంటిలో ఎలాంటి ఇబ్బంది ఉండదు. పెద్దల ఆశీర్వచనాలు కవచంలాగా పనిచేస్తాయి. ఎందుకంటే నమస్కారం ప్రేమను పంచుతుంది, నమస్కారం క్రమశిక్షణ పెంచుతుంది, నమస్కారం చల్లని దీవెన ఇస్తుంది, నమస్కారం గౌరవాన్ని నేర్పుతుంది, నమస్కారం మంచి ఆలోచనలను ఇస్తుంది, నమస్కారం సంస్కారాన్ని నేర్పుతుంది, నమస్కారం కోపాన్ని తొలగిస్తుంది, నమస్కారం కన్నీళ్లను కడిగివేస్తుంది, నమస్కారం కష్టాలను తొలగిస్తుంది, నమస్కారం క్రోధాలను తుడిచివేస్తుంది. ఎక్కడ సజ్జన సాంగత్యం లభిస్తుందో అక్కడ నమస్కార ప్రతిభ ఇనుమడిస్తుంది. మంచి సంస్కారాలు అలవర్చుకుంటే తరతరాలు వంశాభివృద్ధి జరుగుతుంది. కాబట్టే మనువు ఇలా అంటారు, అభివాదనశీలస్య నిత్యం వృద్ధోపి సేవినః చత్వారీ యస్య వర్ధంతే ఆయుర్విద్య యశోబలం. మనం ప్రతి ఒక్కరికి చిన్నవాళ్ళైతే ప్రేమతో నమస్కరిద్దాం, పెద్దవాళ్ళైతే భక్తితో నమస్కరిస్తాం. మనువు చెప్పినట్టు ఆయుష్, విద్య, యశస్సు, బలాలను మనం పెంచుకుందాం. భారతమాతకు వందనం, తెలుగు తల్లికి అభివందనం. వందే మాతరం.